అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
రోమీయులకు రాసిన పత్రిక
రోమీయులకు రాసిన పత్రిక
2వ అధ్యాయము
2వ అధ్యాయము 21వ వచనం నుండి 3వ అధ్యాయము
21వ వచనం నుండి 3వ అధ్యాయము 1వ వచనం వరకు.
1వ వచనం వరకు.
ఎదుటివానికి బోధించు నీవు,
ఎదుటివానికి బోధించు నీవు,
నీకు నీవే బోధించుకొనవా?
నీకు నీవే బోధించుకొనవా?
దొంగిలవద్దని ప్రకటించు నీవు,
దొంగిలవద్దని ప్రకటించు నీవు, దొంగిలెదవా?
దొంగిలెదవా? వ్యభిచరింపవద్దని చెప్పు నీవు,
వ్యభిచరింపొద్దని చెప్పు నీవు, వ్యభిచరించెదవా?
వ్యభిచరించెదవా? విగ్రహములను అసహ్యించుకొను నీవు,
విగ్రహమును అసహ్యించుకుని నీవు, గుళ్ళను దోచెదవా?
గుళ్ళను దోచెదవా? ధర్మశాస్త్రమందు అతిశయించు నీవు,
ధర్మశాస్త్రమును అతిశయించు నీవు,
ధర్మశాస్త్రము మీరుట వలన
ధర్మశాస్త్రము మీరుట వలన
దేవుని అవమానపరచెదవా?
దేవుని అవమానపరచెదవా?
వ్రాయబడిన ప్రకారము
రాయబడిన ప్రకారం మిమ్మును బట్టియే కదా దేవుని నామము
మిమ్మును బట్టియే గదా దేవుని నామము అన్యజనుల మధ్యను దూషింపబడుచున్నది.
అన్యజనుల మధ్యను దూషింపబడుచున్నది.
నీవు ధర్మశాస్త్రమును అనుసరించి
నీవు ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువాడు వైతివా?
ప్రవర్తించువాడవైతివా? సున్నతి ప్రయోజనకరమగును గాని
సున్నతి ప్రయోజనకరమగును గాని
ధర్మశాస్త్రమును అతిక్రమించువాడవైతివా?
ధర్మశాస్త్రమును అతిక్రమించువాడు వైతివా?
నీ సున్నతి సున్నతి కాకపోవును.
నీ సున్నతి సున్నతి కాకపోవును.
కాబట్టి సున్నతి లేనివాడు
కాబట్టి సున్నతి లేనివాడు
ధర్మశాస్త్రపు నీతి విధులను
ధర్మశాస్త్రపు నీతి విధులను గైకొనిన యెడల
గైకొనిన ఎడల అతడు సున్నతి లేనివాడై ఉండియు
అతడు సున్నతి లేనివాడై ఉండియు
సున్నతి గలవాడుగా ఎంచబడును కదా.
సున్నతి గలవాడుగా ఎంచబడును కదా.
మరియు స్వభావమును బట్టి
మరియు స్వభావమును బట్టి సున్నతి లేనివాడు
సున్నతి లేనివాడు ధర్మశాస్త్రమును నెరవేర్చిన ఎడల
ధర్మశాస్త్రమును నెరవేర్చిన యెడల అక్షరమును
అక్షరమును సున్నతియు గలవాడవై
సున్నతియు గలవాడవై
ధర్మశాస్త్రమును అతిక్రమించు నీకు
ధర్మశాస్త్రమును అతిక్రమించు మీకు తీర్పు తీర్చడా?
తీర్పు తీర్చడా? బాహ్యమునకు యూదుడైన వాడు
బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాడు.
యూదుడు కాడు. శరీరమందు బాహ్యమైన సున్నతి
శరీరమైన బాహ్యమైన సున్నతి సున్నతి కాదు.
సున్నతి కాదు. అయితే అంతరంగమందు యూదుడైన వాడే
అయితే అంతరంగమైన యూదుడైన వాడే యూదుడు.
యూదుడు. మరియు సున్నతి
మరియు సున్నతి
హృదయ సంబంధమైనదై
హృదయ సంబంధమైనదై
ఆత్మయందు జరుగునదే గాని
ఆత్మయందు జరుగునది గాని అక్షరము వలన కలుగునది కాదు.
అక్షరము వలన కలుగునది కాదు. అట్టివానికి మెప్పు మనుష్యుల వలన కలుగదు,
అట్టివానికి మెప్పు మనిషి వలన కలుగును,
దేవుని వలననే కలుగును.
దేవుని వలననే కలుగును.
రోమీయులకు రాసిన పత్రిక
రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము.
3వ అధ్యాయము. అట్లయితే యూదునికి కలిగిన
అయితే యూదునికి కలిగిన గొప్పతనమేమి?
గొప్పతనమేమి? సున్నతి వలన ప్రయోజనమేమి?
సున్నతి వలన ప్రయోజనమేమి?